Welcome to A K T V News. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయ్. కడప జిల్లా ప్రొద్దుటూరు. ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య, బహుజన దళిత సమైక్య సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లె ఎల్లయ్య వారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించడం జరిగినది. జ్యోతిరావు పూలే వారు చేసినటువంటి సేవలు కొనియాడారు. అలాగే కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే వారు చేసినటువంటి సంస్కరణలు మరువరానివని, జ్యోతిరావు పూలే వారి దంపతులు ప్రజలకు విద్యను మరియు విద్యాబుద్ధులు నేర్పిస్తూ మనుగడ సాగించే విధానాన్ని తెలుపుతూ దాన్ని చైతన్యపరుస్తూ అలనాటి సమాజానికి ముఖ్యంగా విద్య లేని విద్య లేకపోవడం అన్ని అసమానతలకు ప్రధాన కారణమని భావించి పులే దంపతులు పాఠశాలలు నిర్మించి అలనాటి సమాజానికి విద్య యొక్క ప్రాధాన్యతను తెలియపరిచి సమాజానికి విద్యతో పాటు సామాజిక అసమానతలపైన ప్రజలకు చైతన్యం కల్పిస్తూ శూద్ర అతిశూద్ర ప్రజల జీవిత కావున సమాజం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయులు పూలే దంపతులు అని ఈ సందర్భంగా సమావేశంలో వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో I H R C A P joint secretary Mekala Venkatanna, Balakumar, Agala Vinayakula, బహుజన దళిత సమైక్య జిల్లా కన్వీనర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
బ్రాహ్మణులకు, ఈ యొక్క వెనుకబడిన జాతి శూద్రులకు ఎంతో అభ్యంతరకరము, ఎంతో వివక్షత ఉండేది. దాన్ని పారద్రోలాలని ఆయన ఎన్నో రచనలు చేశాడు. సత్యశోధక్ అనేటువంటి పుస్తకం రాశాడు, గులాంగిరి అనేటటువంటి పుస్తకం రాశాడు. ఈ యొక్క రచనలో ఆయన యొక్క మనసు, ఆయన యొక్క అంశాలు, ఆయన యొక్క మార్గాలు మనం చూపిస్తాయి. తప్పకుండా మనం చదవవలసినటువంటి పుస్తకాలు. చివరిగా ఆయన వితంతువుల కోసము ఒక ఆశ్రయాన్ని, ఒక ఇల్లుని ఏర్పాటు చేసి, ఎందుకంటే ఆ కాలంలో ముసలి వాళ్ళు, వయసు అయిపోయినటువంటి వాళ్ళు మ్యారేజ్ చేసుకొని ఆ విధంగా చిన్న వయసులో ఉన్నటువంటి భ- భర్త చనిపోయిన తర్వాత భార్యలందరూ వితంతువులు అయిపోయినారు. వాళ్ళ కోసము ఒక సమాజాన్ని స్థాపించి వితంతువుల యొక్క పునరుద్ధరణ కోసము వాళ్ళ జీవితాల నిర్వహణ కోసము ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఆ స్ఫూర్తిలో భాగంగానే.
ఆయన ఒక బ్రాహ్మణుడి యొక్క కొడుకును దత్తతకు తీసుకుంటాడు, శివానంద అనే అబ్బాయిని దత్తతకు తీసుకొని ఆ తర్వాత తనకు ఆయుర ఆరోగ్యాలు సహకరించడంతో పద్దెనిమిది వందల తొంభైలో ఆయన మరణించడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఆయన అలాగే ఆయన యొక్క ఆశయాలను, మార్గాలను అదే విధంగా ఆయన కొనసాగిస్తూ ఆయన జీవితం.
జ్యోతిరావు పూలే పుట్టినరోజు సందర్భంగా దళిత సమస్యల మీద దళిత బహుజన జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ముందుకు వచ్చి శూద్రులకు అక్షరదానం చేయించిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేకే దక్కుతుంది. తన భార్య.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.